హాయ్ అండి అందరికీ, welcome to my channel Yamini five eight zero seven. ఈరోజు రెసిపీ వచ్చేసి అటుకుల మిక్చర్ చేయబోతున్నాను. ముందుగా ఒక కడాయిలో నూనెను తీసుకొని మొదటిగా పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు చక్కగా వేగినాక లోపల పచ్చిదనం ఉండకూడదు. చక్కగా వేగేసినాక అవి తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. అందులోనే ఆ తర్వాత పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. ఇలా గరిటెలో కూడా చేసుకోవచ్చండి, లేదా ఇందాక పల్లీలు వేసినట్టు గరిటెలోంచి వదిలేయచ్చు. పుట్నాలు అనేవి తొందరగా వేగిపోతాయి, మాడకుండా చూసుకుంటూ ఉండాలి. పుట్నాల పప్పు కూడా వేగినాక పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఒక పది పన్నెండు జీడిపప్పులు వేస్తున్నాను. జీడిపప్పు ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేయచ్చు, లేదా అక్కర్లేదు. జీడిపప్పు కూడా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత తీసేసి పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు కూడా చక్కగా వేగినాయి కదా, అవి కూడా తీసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే నూనెలోకి కొద్ది కొద్దిగా అటుకులు వేసుకోవాలండి. అటుకులు వేయంగానే నూనె పైకి వస్తుందన్నమాట. నూనెను చూసుకొని దాన్ని బట్టి అటుకులు వేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఈ అటుకులు వేయించుకున్నాను. వేయించుకున్నవి ఇప్పుడు గిన్నెలోకి తీసుకొని అందులోకి తగినంత ఉప్పు మరియు తగినంత కారం వేసుకుంటున్నాను. ఉప్పు కారాలు ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇది డైలీ స్నాక్స్గా కానీ లేదా జర్నీలో చేసేటప్పుడు కానీ తీసుకెళ్ళచ్చు, చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఇవి ఇందాక మనం వేయించుకున్న పల్లీలు, పుట్నాలు, జీడిపప్పు మరియు కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ గిన్నెలోకి వేసేసుకొని మొత్తం కలిపేసుకున్నాను. మన అటుకుల మిక్చర్ రెడీ అయిపోయినట్టే. నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.